ఆగు. హాయ్ అండి, ఇగో మా బాబు అట ఏదో సైన్స్ ఎక్స్పెరిమెంట్లు అన్నీ ఎన్ని ప్రయోగాలు చేసి ఒక్కటైతే సక్సెస్ అయ్యిందండి. చూపినా ఇగో ఇవి నాలుగు బ్యాటరీలు, ఇంకా స్పూన్లు, పైసలు, ఇంకా ఇవన్నీ అగో బాటిల్స్, ఇగో ఇవన్నీ ప్రయోగాలు చేసి ఆఖరికి ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తాడు, చూపిస్తా మీకు.
ఇగో this lemon there, water off there.
lemon
Ma'am, this like doing this going going.
ఏం చేయాలి ఇప్పుడు చూడండి, అది లోపలికి వెళ్ళింది కదా. ఇప్పుడు సాల్ట్ వాటర్, ఇప్పుడు సాల్ట్ వేసి కలిపిండండి వాటర్లో. ఈ సాల్ట్ వాటర్లో వేస్తే చూడండి నిమ్మకాయ పైకి తేలుతుంది. అదే మన మామూలు వాటర్లో అయితే ఇది మామూలు వాటర్, ఇవి మీకోసం ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చిన చూడండి లోపలికి పోయింది. అదిగో అది ఆగు నువ్వు చేది, అదిగో లోపలికి వెళ్ళింది. ఇప్పుడు సాల్ట్ వాటర్లో తీ వెయ్యి, వెంటనే పైకి వస్తాను. చూసారా?
ఇది సాల్ట్ వాటర్. ఇట్లా వేసినప్పుడు నార్మల్ వాటర్ ఉంటుంది చూడు, అలా మనం కొంచెం సాల్ట్ కలుపుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ఇట్లా ఇట్లా అనుకోవాలి. కొంచెం కరిగిన తర్వాత ఆగాలి కొంతసేపు, ఇట్లయితే తేలుతాయి.